అందరికీ నమస్కారం అండి. ఇది పిఎం సూర్య గారు ఎలా మనం అప్లై చేయాలి, ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్ లేకపోతే ఏ కన్జ్యూమర్ అయినా ఒకసారి చూద్దాము. ముందుగా ఫోన్లో నుంచి ప్లే స్టోర్లో నుంచి మనం పిఎం సూర్య గారి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకున్నాక యాప్ ఇలా ఉంటుందండి. ఈ యాప్లోకి వెళ్ళినాక అడుగుకి వెళ్తే గో టు వెబ్సైట్ ఉంటుంది. గో టు వెబ్సైట్ వెళ్తే గో టు వెబ్సైట్ డైరెక్ట్గా క్రోమ్లోకి వెళ్తుంది. క్రోమ్లోకి వెళ్తుంది. క్రోమ్లోకి వెళ్ళినా క్విక్ లింక్స్ అని ఇలా వస్తాయి. మొదటిది apply for roof top solar అని ఉంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయాలి. చేసినాక ఇట్లా వస్తుందండి, రిజిస్ట్రేషను లాగిన్ అని. రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. ఆ రిజిస్ట్రేషన్ మీదకి వచ్చినాక state state Andhra Pradesh, okay. District మనది పల్నాడు కాబట్టి పల్నాడు అని కొడతాము. పల్నాడు పల్నాడు మీద క్లిక్ చేసాము. తర్వాత company, distribution company central power. తర్వాత అకౌంట్ కన్జ్యూమర్ అకౌంట్ నెంబర్ ఉందండి. అది అది వచ్చేప్పుడు అకౌంట్ నెంబర్ అంటే కన్జ్యూమర్ సర్వీస్ నెంబర్, పదమూడు అంకెల సర్వీస్ నెంబరు పదమూడు నాలుగు ఇరవై ఒకటి మూడు సున్నాలు
Two nine zero eight two
two nine zero eight two nine zero eight two nine zero eight two. Okay అండి, అయిపోయినా కింద క్యాప్చా ఇచ్చాడండి. క్యాప్చా దాన్ని ఫిల్ చేయాలి. Four five eight V four five V seven J seven J. Okay అండి, అయిపోయింది. నెక్స్ట్కి నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. నెక్స్ట్ అని వచ్చింది కాబట్టి తర్వాత మళ్ళీ క్యాప్చా ఇచ్చాడు, అది కూడా ఫిల్ చేయాలి. R six five L N. Okay, valid captcha. Okay, next proceed అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన ఇలా వస్తుందండి. మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తామో అది ఓటీపీ వస్తుంది. అంటే మన దగ్గరలో ఉన్న ఫోన్ నెంబర్ కానీ లేదా ఇక్కడ కానీ అప్లై చేసుకోవాలి కన్జ్యూమర్ది. అంటే ఓటీపీ అవసరం కాబట్టి చెప్పండి sir.
double nine zero eight zero eight two seven two eight
Double nine zero eight two seven two eight next double nine zero eight two seven two seven two eight zero five.
zero five two eight zero five
చూడండి, double nine zero eight two seven two
two seven two seven two eight zero five అంతే.
కరెక్ట్గా. ఈ నెంబర్ కొట్టేసినాక పది అంకెల నెంబర్ కొట్టి కింద చూడండి, click to send mobile O T P అనేది అక్కడ క్లిక్ చేయాలి. దీనిలోనే ఉంది అది, ఈ ఫోన్లోనే. ఓకే సరే, ఓటీపీ వచ్చినాక
అన్న మెసేజ్ వచ్చింది చూడు.
మీకు ఓటీపీ వచ్చినాక ఓటీపీని క్లిక్ చేయాలి.
Six nine seven two
Six nine seven two zero two ఓటీపీని అప్లై చేసాను.
zero two
ఓటీపీతో పాటు ఇక్కడ క్యాప్చర్ కూడా చేయాలి.
అదే.
డబ్ల్యూ ఎన్ఎన్ సన్నగా ఉంది. డబ్ల్యూ
జూమ్ చేసుకోవచ్చు.
నాకు
డబ్ల్యూ జీరో
వన్ ఓకే వన్ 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 ఇది ఇది అయ్యా.
అది వన్ కాదు, వన్ కాదు, అది ఐ అనుకుంటా.
నెక్స్ట్
అది ఐ, పక్కది వన్, అది ఐ.
ఇక్కడ ఒప్పుకోదు మళ్ళీ తప్పు కొడితే I one Y W.
అది ఆటోమేటిక్ చూపించిద్దిలే I. ఇప్పుడు one Y W Correct.
Okay, valid captcha అయిపోయింది.
నా ఒక్క నిమిషం లైన్లో ఉంటావా?
నెక్స్ట్ ప్రొసీడ్ లైన్లో. ఇప్పుడు
అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలా?
ఇప్పుడు మనకి క్రోమ్లోకి వెళ్ళాం కదండి నిన్న గో టు వెబ్సైట్ నుంచి అక్కడ మనం రిజిస్టర్ అయిపోయాము. రిజిస్టర్ అయిపోతే ఇంక డైరెక్ట్ బ్యాక్ వచ్చేయాలి. మనం డైరెక్ట్గా బ్యాక్ వచ్చే మనం అక్కడ రిజిస్టర్ అయిపోయాం కదండి. గో టు వెబ్సైట్ ద్వారా వెళ్ళి మనం క్రోమ్లో రిజిస్టర్ అయిపోయాం కదా. ఇప్పుడు డైరెక్ట్గా మనం యాప్లోకి వెళ్ళాలి. యాప్లోకి వెళ్ళినాక యాప్లో ఇలా ఉంటుందండి. అప్పుడు apply for roof top solar మీద క్లిక్ చేయాలి. చేస్తే లాగిన్ అని అడుగుతుంది. లాగిన్ అంటే మనం ఏదైతే ఇందాక సెల్ నెంబరు ఫిల్ చేసామో ఆ సెల్ నెంబర్ అప్లై చేయాలి. ఎంత సెల్ నెంబర్ చెప్పండి?
Double nine zero eight two seven two eight two eight zero five five
Double nine zero eight two seven two eight zero five. Call చేశారా? లైన్లో ఉన్నారా?
లైన్లో.
చేసామండి. ఓటీపీ మీద క్లిక్ చేయాలి.
ఒక్క నిమిషం, ఓటీపీ వచ్చింది.
ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఆ ఓటీపీ రాగానే ఓటీపీ ఫిల్ చేయాలి.
చెప్పండి. Two five six nine
Two five six nine one zero ఓటీపీని అప్లై చేసాం.
one zero.
లాగిన్ చేయాలి. లాగిన్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. లాగిన్ అయిపోయినాక ఇలా పూర్తి ఇన్ఫర్మేషన్ అదే ఫిల్ అయి ఉంటుంది. మన డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఏదైతే ఉందో ఇన్ఫర్మేషను అదంతా పూర్తిగా ఫిల్ అయి ఉంటుంది.
అన్నా
ఫిల్ అయ్యి ఇలా వస్తుంది. ఎలా వచ్చిన దాన్ని మనం ఏమి ఎక్కడ ఏమి టచ్ చేయకుండా జస్ట్ పిన్ కోడ్ దగ్గర పిన్ కోడ్ దగ్గర ఏదైతే మీరు చేస్తున్నారో అక్కడ ఆ ఊరు pin code five double two six four seven five double two six four seven pin code apply చేశాను. మీరు ఏదైతే ఆ ఊరిదైతే ఆ ఊరిది అప్లై చేయాలి. తర్వాత కిందికి వెళ్ళినాక కేటగిరీ దగ్గర అండి, కేటగిరీ మాత్రం టచ్ చేయాలి. కేటగిరీ దగ్గర రెసిడెన్షియల్ కదా, రెసిడెన్షియల్ దగ్గర క్లిక్ చేయాలి. మన రెసిడెన్షియల్ కాబట్టి సార్ ప్రపోజ్డ్ కెపాసిటీ ఆల్రెడీ కన్జ్యూమర్కి వన్ కిలోవాట్ ఉంది కాబట్టి మనం వన్ కిలో వన్ కిలోవాట్ మీద క్లిక్ చేయాలి. వన్ కి వన్ కిలోవాట్ మీద డాట్ కొట్టండి, ఇది one point
ఇది zero zero.
okay one kilowatt కొట్టాము. సో ఇంకా ఏమీ మార్చు, నెక్స్ట్కి వెళ్ళిపోవడం డైరెక్ట్గా. ఇక్కడ చూజ్ ఫైల్ అని వచ్చింది. పైన నెక్స్ట్ అప్లోడ్ డాక్యుమెంట్స్ అని వచ్చింది కదా, అప్లోడ్ డాక్యుమెంట్స్ దగ్గర మనం చూజ్ ఫైల్ అని వచ్చింది. అంటే ఆరు నెలలు సంబంధించిన ఏదైనా ఒక బిల్లుని ఫోటో తీసి పెట్టమని చెప్తుంది. సో మనం చూజ్ ఫైల్ మీద క్లిక్ చేయాలి. చూజ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే కెమెరా గ్యాలరీ అని వస్తాయి. మన కెమెరా కాబట్టి కెమెరా మీద క్లిక్ చేసుకొని ఆ బిల్లుని ఫోటో తీసుకుంటాం. బిల్లుని ఫోటో తీసుకుంటాం, ఓకే కొట్టేయాలి. ఓకే కొట్టేస్తే వెళ్ళిపోయింది అది. ఇంకా ఇలా వస్తుంది చివరిలో. సో మనం సబ్మిషన్ కొట్టేయడం ఇంకా డైరెక్ట్గా సబ్మిషన్ సబ్మిషన్ వస్తే ఇది ఫీజిబిలిటీ అప్రూవల్ అనేది వచ్చింది. సో మనం ఇది ఒక ఎక్నాలజ్మెంట్ తీసుకుంటే అయిపోతుంది. ఎక్నాలజ్మెంట్ డ్రైవ్ ద్వారా వాట్సాప్ సెండ్ చేసుకుంటే సరిపోతుంది. సెండ్ ఫైల్ ఏదైనా వాట్సాప్కి వాట్సాప్ సెండ్ చేస్తే సరిపోతుంది. అది ఫీజిబిలిటీ దానిలో మన ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాము, డౌన్లోడ్ చేసుకున్నాం. ఇది ప్రాసెస్ క్లియర్గా చూసుకొని చేసుకోవచ్చండి. Thank you.